భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
Praise the lord. అందరికీ ఈ సమయంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మథుర అనే జిల్లా కోసం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, జీవాధిపతి ప్రభువ, మీ ఘనమైన శ్రేష్టమైన అతి ఉన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి నాయన ప్రభువ. ఈ యొక్క సమయకాలంలో ప్రభువ నాయన, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మథుర జిల్లాలో ఉన్నటువంటి ప్రభువ నాలుగు మండలాల కోసము, 901 గ్రామాల కోసం ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభు నాయన. దేవానాయన, యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రభు నాయన సంపూర్ణ రక్షణ, మారు మనస్సు, పాప విమోచన ప్రభు నాయన మీరు దయచేయమని, దేవానాయన అక్కడ ఉన్నటువంటి సువార్తికుల ద్వారా, మిషనరీల ద్వారా ప్రభు నాయన, సేవకుల ద్వారా ప్రభువ, ప్రతి ఒక్కరి ద్వారా కూడా ప్రభు నాయన మీ యొక్క రక్షణ సువార్తను ప్రభువ ప్రజలందరూ విన్నట్లు సహాయం చేయమని, వాళ్ళకి సంపూర్ణ రక్షణ దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాను ప్రభువ. మా దేవా తండ్రి నాయన, అలాగే ప్రభువ ఆ ప్రాంతాలు పరిపాలిస్తున్నటువంటి అధికారుల కోసము, నాయకుల కోసము ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభు నాయన. చక్కగా ప్రభు నాయన వీళ్ళు పరిపాలన చేయలాగున మీ జ్ఞానం ఇచ్చి ప్రభు నాయన అధికారులను, నాయకులను ప్రభు నాయన ప్రజలందరి పట్ల సంపూర్ణ ప్రభు నాయన ప్రభువ దేవానాయన అన్ని ప్రభు నాయన విషయాల్లో ప్రభు నాయన వాళ్ళని ప్రేమించే గుణాన్ని ప్రభు మీరు దయచేయండి. దేవానాయన అధికారులకు, నాయకులకు కూడా ప్రభు నాయన మీ మారు మనసు రక్షణను ప్రభు నాయన వీరికి అనుగ్రహించమని మీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాను ప్రభువ. అలాగే ప్రభు నాయన యొక్క ప్రేయర్లో నాతో పాటు ప్రభు నాయన ఏకీభవిస్తున్నటువంటి మా యొక్క ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ కూడా ప్రభు నాయన మీరే దీవించి ఆశీర్వదించమని, వారి యొక్క కుటుంబాలను ప్రభు నాయన మీరు రక్షించి ప్రభు నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.